అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. And good morning, good afternoon, good evening చెప్తున్న ప్రతి ఒక్కరికి సేమ్ టు you అండి. మళ్ళీ నా మనసు పూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అండ్ సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి. ఓకే, షైన్ ఇండియా ఇది కూడా ప్లేలిస్ట్లో పెడతాను, చూడండి. ఓకే, ఇది ఫిబ్రవరి 25, ఇంకా జనవరి చెప్పమని చెప్తున్నారు. అన్నీ చెప్తానండి. కొంచెం ఈ బుక్లో టకా టకా అయిపోని తొందర తొందరగా చెప్పేస్తాను. మీకు కొంచెం అలవాటు, కొంచెం లెంతీగా ఉంటే వీడియో చదవాలనిపించదు కాబట్టి కొంచెం చిన్న చిన్న చేస్తున్నాను. టకా టకా ఒక రోజు అంతా బుక్ మొత్తం కంప్లీట్ చేస్తా, 10 వీడియోలు కానీ 15 వీడియోలు కానీ. ఓకేనా? మీకు చదువుకోవడానికి కొంచెం కంఫర్ట్గా ఉండేటట్టు. ఓకే, ఇప్పుడు దీంట్లోకి వెళ్ళి ఇప్పుడు మనం ఒక్కటి తీసుకుందాం. సో ఇక్కడ సాయుధ దళాలకు 93 శౌర్య పురస్కారాలండి. పురస్కారాల గురించి మాట్లాడుతున్నాం మనం కాబట్టి పద్మ అవార్డ్స్ అయిపోయినాయి, ప్రయోగ రాజులో మహాకుంభమేళ 2025 అయిపోయింది. సో అందులో ఏంటిది ఏంటిది అనేది అయిపోయింది. చాలా మంచి రెస్పాండ్ వస్తుంది, చాలామంది చూస్తున్నారు అండ్ కామెంట్స్ కూడా రాస్తున్నారు. వారికి ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. సో ఇప్పుడు శౌర్య పురస్కారాలు, సాయుధ దళాలలో పనిచేస్తున్న ఈ 93 మందికి గణతంత్ర దినోత్సవం సందర్భంగా శౌర్య పురస్కారాల అందజేతకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జనవరి 25 తేదీన ఆమోద ముద్ర వేశారు. ఇది మొత్తం ఎందుకు చదువుతున్నా అంటే క్వశ్చన్ ఎలాగైనా రావచ్చు, పేర్లు మాత్రమే రాకుండా ఆ బ్యాక్గ్రౌండ్ కూడా ఇస్తున్నాడు కాబట్టి అందుకే ఈంచి ఈంచి కూడా చదువుతున్నాను కొద్ది కొద్దిగా. సరే, ఇక్కడ ఎవరు, ఇక్కడ గణతంత్ర దినోత్సవం, స్వాతంత్రమా గణతంత్రమా అని అడగవచ్చు. ఓకే, గణతంత్ర దినోత్సవం ఎవరు? రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ద్రౌపది ముర్ము ఎప్పుడు? 2 జనవరి 25 ఆమోద ముద్ర వేశారు. సో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రకటించిన మొత్తం 93 అవార్డులలో రెండు కీర్తి చక్ర అండి. కీర్తి చక్ర ఒకటి మరణాంతరం అండ్ 14 శౌర్య చక్ర ముగ్గురికి మరణాంతరము పురస్కారాలు ఉన్నాయి. కీర్తి చక్ర పురస్కారానికి ఎంపికైన వారి నేపథ్యం నాయక్ దిలావర్ ఖాన్. నాయక్ దిలావర్ ఖాన్ గుర్తుపెట్టుకోరి, నాయకుడు దిల్వాలా నాయకుడు. ఓకే, దిల్వాలా నాయకుడు ఖాన్. కీర్తి చక్ర అవార్డుకు ఎంపికైన నాయక్ దిలావర్ ఖాన్ 28 రాష్ట్రీయ రైఫిల్ ఫిరంగి దళానికి చెందినవారు. 2024 జూలై 23న జమ్మూ కాశ్మీర్లోని కుప్వారా జిల్లా లోలాబ్ లోయ దట్టమైన అడవిలో జరిగిన ఉగ్రవాదులపై సైన్యం జరిపిన ఆకస్మిక దాడిలో కీలక పాత్ర పోషించి అమరుడైన దిలావర్ స్వస్థలం హిమాచల్ ప్రదేశ్.
దిలావర్. ఓకే, హిమాచల్ దిల్ చల్ దిల్, ఏదైనా గుర్తుపెట్టుకోండి. ఓకే, ఏదైనా ఇస్తున్నాడు కాబట్టి ఇంత స్టోరీ చదవాల్సి వస్తుంది. ఓకే, ఇంకో రైఫిల్ ఫిరంగి దళానికి చెందినవాడు. తర్వాత రెండు ఉన్నాయి కదా ఇక్కడ, రెండు కీర్తి చక్ర కదా. అయితే మంజిత్ కుమార్, మేజర్ మంజిత్ కుమార్ 22 రాష్ట్రీయ రైఫిల్ పంజాబ్ రెజిమెంట్కు చెందినవాడు. పంజాబ్ రెజిమెంట్కు చెందినవాడు. 2024 ఏప్రిల్ 26న జమ్మూ కాశ్మీర్లోని సోపోర్ సమీప గ్రామంలో జరిగిన ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్లో గోశాలలో చిక్కుకుపోయిన ఒక పౌరుడు, ఇద్దరు పిల్లలను మన్జిత్ తన అత్యుత్తమ నాయకత్వ పటిమతో కాపాడారు. ఓకే, వీళ్ళిద్దరు మన్జిత్ కుమార్ అండ్ నాయక్ దిలావర్ ఖాన్. ఇట్లా చదివితే ఏమవుతుంది అంటే, ఇక్కడ వింటే మనం చదవచ్చు బుక్స్ చాలామంది రాసారు, అక్కడ దొరుకుతున్నాయి, ఇక్కడ దొరుకుతున్నాయి, ఎక్కడ దొరికినా తీసుకోండి. నంబర్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉంది, ఇన్ని పేజీలు మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంది. ఎప్పుడైనా మనకు నాలుగు ఆప్షన్లో వచ్చినప్పుడు ఈ లేదా మ్యాచ్ the following వచ్చినప్పుడు అరే దిలావర్, దిలావర్ నాయక్ మేడం చదివింది అన్నట్టు గుర్తుంటుంది. లేకపోతే మీరే 2-3 సార్లు చదివితే మళ్ళీ గుర్తుంటుంది. ఓకే, మంజిత్ కుమార్ ఇంకోసారి బుక్ చదివారు అనుకోండి, ఇంకో రెండోసారి వస్తుంది కదా. సరే, అదొకటి కొంచెం చిన్నగానే ఉంది, 4 నిమిషాలు కూడా పట్టలేదు. అయితే ఇప్పుడు చెప్పుకుందాం ఈ పర్యటనల గురించి, తప్పకుండా ఇస్తాడు కాబట్టి. ప్రధాని నరేంద్ర మోడీ కువైట్ పర్యటన. ఓకే, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2024 డిసెంబర్ లాస్ట్ నెలల 21, 22 తేదీల్లో కువైట్లో పర్యటించారు. ఇగో ఈడ 24, ఒక 23 ఇచ్చి పెడితే 21, 22, 24 గుర్తుపెట్టుకోరి. ఓకే, 21, 22 తేదీల్లో కువైట్ పర్యటించారు. తర్వాత ఇక్కడ ఒకటి మూడు కొంది 43 ఏళ్ల తర్వాత, ఇగో ఇది ఇంపార్టెంట్, 43 ఏళ్ల తర్వాత పశ్చిమాసియా దేశమైన కువైట్లో పర్యటించిన తొలి ప్రధాని ఈయన కావడం విశేషం. ఎన్ని? 43. ఇక మూడు కూడా గుర్తుపెట్టుకోరు. 21, 22, ఈడ 24, ఈడ 43, 43 అట్లా ఏదో సీక్వెన్స్లు గుర్తుపెట్టుకోండి. కువైట్ రాజు మెషల్ అల్ అహ్మద్ అల్ జిబేర్ అల్ సభాతో చర్చలు. ఇది పేరు ఒకటి, ఇగో మిషల్, మిషన్ గుర్తుపెట్టుకోరి. ఇంత పెద్దది గుర్తు లేకపోతే మిషను అహ్మదు, మిషన్ అహ్మదు జబర్దస్త్ సభతో చర్చలు అని గుర్తుపెట్టుకోరి. జబర్దస్త్ జబేర్ సభతో చర్చలు అనేది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఈ పేరు చెప్పరాకపోతే మిషను అహ్మదాబాద్, మిషను అహ్మదాబాద్ జబర్దస్త్ సభ అనేది గుర్తుపెట్టుకోండి, ఒక్కరి పేరు. ఓకే, పర్యటన సందర్భంగా కువైట్ రాజధాని కువైట్ నగరంలోని మెజెస్టిక్ బయాన్ ప్యాలెస్లో ఆ దేశ రాజు ప్రధాని Sheikh Meshal Al Ahmad Al Jaber Al సబాతో ప్రధాని నరేంద్ర మోడీ సమావేశమయ్యారు. వాణిజ్యం, పెట్టుబడులు ఇది వచ్చు. వాణిజ్యం, పెట్టుబడులు, ఇంధన రంగాలలో ఇరు దేశాల మధ్య సంబంధాలు మరింత బలపడడానికి తీసుకోవలసిన చర్యలపై కువైట్ రాజుతో నరేంద్ర మోడీ చర్చలు జరిపారు. దేనికోసం చర్చలు జరిపారో ఈ క్రింది వాటిలో సరైన దాన్ని గుర్తించండి అని చెప్తారు. ఇక వాణిజ్యము, పెట్టుబడులు, ఇంధన రంగాలలో. ఓకే. తర్వాత భారత్ కువైట్ మధ్య అవగాహన ఒప్పందాలు. ప్రధాని నరేంద్ర మోడీ కువైట్ రాజు Meshal Al Ahmad Al Jaber Al Sabah చర్చల సందర్భంగా భారత్ కువైట్ మధ్య రక్షణ, క్రీడలు, సంస్కృతి, సోలార్ ఎనర్జీ విషయంలో ఒప్పందాలు కుదిరాయి. తర్వాత రక్షణపై కుదిరిన ఒప్పందంతో రక్షణ పరిశ్రమలు, రక్షణ పరికరాల సరఫరా, ఉమ్మడిగా సైనిక విన్యాసాలు, శిక్షణ నిపుణులు, జవాన్ల మార్పిడి, పరిశోధన అభివృద్ధిలో పరస్పర సహకారం వంటి అంశాలను చేర్చారు. సో ప్రస్తుతం కువైట్ నాయకత్వం వహిస్తున్న గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్తో సహకారాన్ని మరింత పెంచుకోవడానికి భారత్ ఆసక్తి చూపింది. యువరాజు షేక్ సబా అల్ ఖలీద్ అల్ సబాతో సమావేశం. యువరాజు షేక్ సబా అల్ ఖలీద్ అల్ సబాతోనూ ప్రధాని నరేంద్ర మోడీ సమావేశాలు అయ్యారు. రక్షణ, ఔషధ రంగం, IT, fintech వంటి కీలక రంగాలలో సహకారంపై చర్చలు జరిపారు. ఓకే, ఇగో తర్వాత నరేంద్ర మోడీకి కువైట్ అత్యున్నత పురస్కారం ఆర్డర్ ఆఫ్ ముబారక్ అల్ కబీర్. సుశీరా, ఆర్డర్ ఆఫ్ ముబారక్, ఇది ఉర్దూ వర్డ్ లేదా అరబీ వర్డ్. ముబారక్ అల్ కబీర్, అల్ కబీర్ చూడండి, చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి ఇందులో. ఒక్కసారి వింటే తప్పకుండా చదవనవసరం లేదు ఇంకో రెండుసార్లు, ఎందుకంటే మీ బుక్ కూడా కనిపిస్తుంది కాబట్టి ఎక్కడిదక్కడి ఎక్కడిదక్కడి ఇస్తున్నాను. ఎంతవరకు చదివితే అంతవరకు నాలెడ్జ్ వచ్చినట్టే. పర్యటన సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీకి కువైట్ ప్రభుత్వం తమ దేశ అత్యున్నత పౌర పురస్కారం ఆర్డర్ ఆఫ్ ముబారక్ అల్ కబీర్ ప్రదానం చేసింది. కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah దీనిని నరేంద్ర మోడీకి అందజేశారు. ఇది నరేంద్ర మోడీకి దక్కిన 20వ అంతర్జాతీయ గౌరవం. 20వది అంటే ఇంతకుముందు 19 ఉన్నాయట అంతర్జాతీయ గౌరవం. హలా మోడీ కార్యక్రమం. 2 రోజుల పర్యటనలో భాగంగా కువైట్ నగరంలో ప్రవాస భారతీయులు హలా మోడీ పేరిట నిర్వహించిన కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి కువైట్లో నివసిస్తున్న భారతీయులు హాజరయ్యారు. భారతీయ కార్మికులు ఆశ్రమం పొందిన ఒక శిబిరాన్ని నరేంద్ర మోడీ సందర్శించి వారితో ముచ్చటించారు. అరేబియన్ గల్ఫ్ కప్ ఫుట్బాల్ టోర్నమెంటును ప్రారంభించారు.
Arabian Gulf cup football టోర్నమెంట్ని ప్రారంభించాడు. చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి, నాలుగైదు ఇంపార్టెంట్ ఉన్నాయి. ఇదిగోండి, హలా మోడీ కార్యక్రమము. ఆయనకు Order of Mubarak Al Kabeer, Mubarak Al Kabeer ఎవరిచ్చారు? ఇది కువైట్ వాళ్ళు ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు? నరేంద్ర మోడీకి ఇచ్చారు. నరేంద్ర మోడీకి ఇచ్చిన ఆయన పేరేంటిది? షేక్, ఇగో షేక్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah in. Okay, పెద్ద పేరు. ఇంకేం అంతే, ఇక చాలా సింపుల్గా ఉన్నాయి. ఇక వీళ్ళందరూ ఇప్పుడు ఇది 2024లో 21, 22 తేదీలో కువైట్ పర్యటించిన 43 ఏళ్ల తర్వాత, 43 ఏళ్ల తర్వాత తొలి భారతీయ ప్రధాని ఆయన కావడం విశేషం. ఓకే, ఇంకేమైనా ఓకేనా? మీకు నచ్చితే మాత్రం ఇదిగోండి, ఈ రోజుకు ఇప్పటికే 10 నిమిషాలు అయింది వీడియో. 10 నిమిషాలలో ఇవి చదివితే ఇంకా చేయవచ్చు. ఓకే, ఇక్కడ ఇవి రెండు చెప్పిన నేను, ఇట్లా రైట్లు వేసుకుంటున్నా చెప్పినాయి. ఓకేనా? మొత్తం టకాటకా చేస్తే ఇది అయినాక వేరే చేస్తా. ఓకేనా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఒకసారి రెండు సార్లు మీరు బుక్ తెచ్చి చదువుకుని ఒకసారి వీడియో చూడండి. ఎందుకంటే మనం విన్నది కొంచెం చూసింది చదివింది గుర్తుంటుంది. ఎగ్జామ్లో గుర్తుపట్టాలి, ఎలా గుర్తుపట్టాం, ఎలా గుర్తుపెట్టుకున్నామని కాదు, ఎలా గుర్తుపట్టామనేది ఇంపార్టెంట్. ఓకే, ఇలా మళ్ళీ రాయండి. ఇప్పుడు అయిపోయింది కదా. నరేంద్ర మోడీ గారికి ఇప్పుడు మీ దగ్గర చాలామంది దగ్గర బుక్స్ ఉండకపోవచ్చు. ఇక ఇప్పుడు చెప్పుర్రి, ఆయనకు దొరికిన నరేంద్ర మోదీకి కువైట్ అత్యున్నత పురస్కారం ఏంటిది? ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాస్తే మీకు గుర్తుంటుంది. కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాస్తే మీకు గుర్తు ఉంటుంది. మళ్ళీ వీడియోలోకి వెళ్ళండి, మళ్ళీ రిపీట్ చేయండి, మళ్ళీ రాయండి. ప్లీజ్ దయచేసి పార్టిసిపేట్ చేయండి ఒక్కసారి. చాలామంది చూస్తారు కానీ లైక్ చేయాలనిపించదు. కానీ ఎక్కడైనా రవ్వ గింజంతనమైనా మీకు ఉపయోగపడుతుంది వీడియో అనుకుంటే తప్పకుండా లైక్ చేయాలి కదా. నాకు ఇప్పుడు కావాల్సింది అదే కదా. ఓకే, నాకు బూస్ట్ అదే, నాకు ఇంకా చేయడానికి ప్రేరణ దొరికేది అక్కడి నుంచే. ఓకే, అది మీరు తప్పకుండా రాయాలి, ప్రతి ఒక్కరు రాయాలి. నా వీడియో చూసిన వాళ్ళు, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కువైట్లో అత్యున్నత పురస్కారము నరేంద్ర మోడీ గారికి ఇచ్చిన పురస్కారం పేరు రాయాలి. ఓకే, అది ఉర్దూలకు సంబంధించింది కాబట్టి పేరు రాస్తే మీకు తప్పకుండా గుర్తుంటుంది. మళ్ళీ వీడియోలో కోర్రి, మళ్ళీ చూసి మళ్ళీ రాయండి, గుర్తుంటుంది. Okay, thank you for watching, bye, take care. నచ్చితే మాత్రం లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఓకే, ఇది ప్లేలిస్ట్లో పెడతా, ప్లేలిస్ట్లో పెడితే చూసుకోండి. ఇక ఇప్పటి నుంచి అన్నీ పెడుతున్నా, తెలుగు పెడుతున్నా, సోషల్ పెడుతున్నా, పిఐ పెడుతున్నా, అండ్ న్యూస్ పేపర్ కూడా పెడుతున్నా. చాలామంది రోజు ఆ కామెంట్స్ చేస్తున్నారు, ఎట్లా చూసుకోవాలి మేడం, కొంచెం ఈజీగా ఉంటుంది చూసుకుంటడానికి అంటే. కానీ నిజమే కదా, కంఫర్ట్గా ఉంటుంది. ఇప్పుడు 1000 వరకు అయినాయి, దాదాపు 1000 వీడియోస్ ఉన్నాయి. మరి అవన్నీ చూసుకోవాలంటే కష్టమవుతుంది కదా. ఒకసారి సైకాలజీ ఇంకా అవన్నీ ప్లేలిస్టులోనే చూసుకోండి. Thank you for watching, bye, take care.